జై బాలయ్య! జై బాలయ్య!
అవును.
అందరికీ నమస్కారం. హిందూపురం MLA, Indo American Cancer Hospital chairman Shri నందమూరి బాలకృష్ణ గారికి వైద్య రంగంలోను కళారంగంకి సంబంధించి పద్మభూషణ్ అవార్డు ఈరోజు స్వీకరిస్తున్న సందర్భంగా కదిరి ఎమ్మెల్యే ప్రసాద్ అన్న గారి ఆదేశాలతో కదిరి పట్టణ ఫ్యాన్స్ అధ్యక్షుడు మధు గారి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క అభిమానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా నందమూరి బాలకృష్ణ గారు ఇంకా ఎన్నో ఉన్నతమైన శిఖరాలు అందుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య!
మహానటుడు నందమూరి తారక రామారావు గారి తనయుడు నందమూరి బాలకృష్ణ గారు, నటసింహం నందమూరి బాలకృష్ణ గారు పద్మభూషణ్ అవార్డు అందుకున్న సందర్భంగా ఎన్నో విజయాలు, ఎన్నో కార్యక్రమాల్లో ముందుగా సాగుతూ క్యాన్సర్ హాస్పిటల్ అయితేనేమి, ఆరోగ్య సేవలు అయితేనేమి, ఎన్నో సేవలు పాల్గొంటూ మంచి విజయాలు అందుకుంటున్న మన నందమూరి బాలయ్య బాబు గారికి ఈ పద్మభూషణ్ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. జై బాలయ్య, జై జై బాలయ్య. ఈ కార్యక్రమం మన మధు ఆధ్వర్యంలో చేస్తున్నాము.
ప్రపంచంలోనే ఏకైక నటుడు మన బాలకృష్ణ. ఎందుకంటే ఆయన చేసిన పాత్రలు కానీ, ఆయన చేసిన సేవలు కానీ, రాజకీయంగా కూడా మూడు తూర్లు ఎమ్మెల్యే అయినారు. ఏ నటుడు కూడా చరిత్రలో ఇంతవరకు మూడు తూర్లు గెలిచిన ఎమ్మెల్యేనే లేడు అసలు. ప్రజాసేవలో ఎప్పుడు మునుగుతూ మా బాలయ్యకి వెయ్యేళ్ళు ఆ స్థితి కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారము. ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడం ఎంతో సంతోషకరంగా ఉన్నది. వైద్య రంగంలోనూ మరియు కళారంగంలోనూ ఎన్నో ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించినటువంటి మా నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి తనయుడు, హిందూపురం హ్యాట్రిక్ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి ఈరోజు పద్మభూషణ్ అవార్డు అందుకుంటున్న సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ, వైద్య రంగంలో బసవతారకం హాస్పిటల్ చైర్మన్గా, అలాగే 50 సంవత్సరాల నట జీవితంలో ఎన్నో ఎన్నో సేవలు అందించినందుకు గాను ప్రభుత్వం గుర్తించి ఈరోజు ఈ అవార్డు స్వీకరిస్తున్న నందమూరి బాలకృష్ణ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కేక్ కటింగ్ జరపడం జరిగినది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క